Breaking news. L R S దరఖాస్తులపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను క్రమబద్ధీకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మార్చి ముప్పై ఒకటిలోగా దరఖాస్తుదారులకు లేఅవుట్ల క్రమబద్ధీకరణకు అవకాశం కల్పించింది. దేవాదాయ, వక్ఫ్ బోర్డు, ప్రభుత్వ భూములు, కోర్టు ఆదేశాలున్న భూములను తప్ప ఇతర లేఅవుట్లను క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించనుంది. ప్రభుత్వ నిర్ణయంతో ఇరవై లక్షల మంది దిగువ మధ్య తరగతికి చెందిన దరఖాస్తుదారులకు మేలు జరగనుంది. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను క్రమబద్ధీకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. మార్చి ముప్పై ఒకటిలోగా దరఖాస్తుదారులకు లేఅవుట్ల క్రమబద్ధీకరణకు అవకాశం కల్పించింది. దేవాదాయ, వక్ఫ్ బోర్డు, ప్రభుత్వ భూములు, కోర్టు ఆదేశాలు ఉన్న భూములను తప్ప ఇతర లేఅవుట్లను క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించనుంది. ప్రభుత్వ నిర్ణయంతో ఇరవై లక్షల మంది దిగువ మధ్య తరగతికి చెందిన దరఖాస్తుదారులకు మేలు జరగనుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా special correspondent Sunil news room నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ సునీల్, మొత్తమే చూసుకున్నట్లయితే గవర్నమెంట్ ఏదైతే దరఖాస్తుదారుల విషయంలో కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్.
ఎల్ఆర్ఎస్కు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గత ప్రభుత్వం ఏవైతే అనుమతులు లేకుండా ఉన్నటువంటి ఇటు లేఅవుట్లకు సంబంధించి ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ కింద దరఖాస్తులు చేసుకోవాలి, ఆ దరఖాస్తులను పరిశీలించి క్రమబద్ధీకరణ చేస్తామని చెప్పేసి చెప్తూ వస్తుంది. కానీ ఇంతకాలంగా పెండింగ్ పెట్టింది. కానీ కొత్త ప్రభుత్వం వచ్చాక ఈ ఎల్ఆర్ఎస్ పై ఒక కీలక నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. కొద్దిసేపటి క్రితమే ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చింది. ఎవరైతే రెండు వేల ఇరవై కంటే ముందు గ్రామ పంచాయతీ అనుమతులు కావచ్చు, ఆ తర్వాత ఇటు హెచ్ఎండిఏ అనుమతులు లేకుండా చేసినటువంటి వెంచర్లలో తీసుకున్నటువంటి ప్లాట్లకు గతంలో ఎల్ఆర్ఎస్ కింద వెయ్యి రూపాయల దరఖాస్తు చేసుకుని వెయ్యి రూపాయలు కలెక్ట్ చేశారు. వాటిని క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షలకు పైగా ఎల్ఆర్ఎస్ కింద దరఖాస్తులు చేసుకున్న చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రభుత్వానికి కూడా పెద్ద ఎత్తున ఆదాయం సమకూరే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈరోజు ఆ కొన్ని శాఖ ఇటు ఆ చాలా శాఖల అధికారులతో ఇటు రవాణా కావచ్చు, అదేవిధంగా ఎక్సైజ్, రెవెన్యూ, అదేవిధంగా ఇటు రిజిస్ట్రేషన్ శాఖ అధికారులతో సీఎం రివ్యూ నిర్వహించారు. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఏవైతే ప్రజల నుంచి ప్రభుత్వానికి రావాల్సినటువంటి పన్నులకు సంబంధించి సీఎం రివ్యూ చేశారు. ఆ రివ్యూలో భాగంగా ఈ దీనికి సంబంధించి ఎల్ఆర్ఎస్ కు సంబంధించి కీలక నిర్ణయం తీసుకున్నారనే చెప్పాలి. ఎల్ఆర్ఎస్ నిర్ణయంతో దాదాపు చాలా మందికి లబ్ధి జరగడమే కాకుండా ప్రభుత్వానికి కూడా దాదాపు పదివేల కోట్ల రూపాయల వరకు ఆదాయం వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికే ఎల్ఆర్ఎస్ కు సంబంధించి చాలా మంది ఎదురు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. గత ప్రభుత్వం రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి ప్రకటించింది. కానీ ఆ తర్వాత ఆ కోర్టు ఆ ఇష్యూ కోర్టులో ఉండడం వీటిని అన్నిటి కారణంగా వాయిదా పడుతూ వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వమే ఒక నిర్ణయం తీసుకుంది కాబట్టి దానికి సంబంధించి క్లియర్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రతి నియోజకవర్గంలో కావచ్చు, మండల కేంద్రాలలో చాలా వరకు గ్రామ పంచాయతీ అనుమతులతో చాలా మంది ప్లాట్లు చేశారు. వాటిని దిగువ మధ్యతరగతి ప్రజలు కూడా కొనుగోలు చేశారు. వాటిని రిజిస్ట్రేషన్ అవుతున్నాయన్న కారణంగా వాళ్ళు చేసుకున్నారు. కానీ ఇంటి నిర్మాణానికి వెళ్ళినప్పుడు ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి వాటిని అన్నింటినీ అధిగమించేందుకు ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ని తీసుకొచ్చింది. ఆ ఎల్ఆర్ఎస్ కి దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో వాళ్ళందరికీ మార్చి ముప్పై ముప్పై ఒక తేదీలోపు కూడా క్లియర్ క్లియర్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక వాళ్ళందరూ కూడా అంటే ప్రభుత్వం నిర్ణయించిన మేరకు కొంత డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. అప్పుడు ప్రభుత్వం దానికి సంబంధించి వాళ్ళకు క్లియరెన్స్ సర్టిఫికెట్ కూడా జారీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక హెచ్ఎండిఏ పరిధిలో దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల వరకు దరఖాస్తుదారులు ఉన్నారు. వాటిని అన్నిటిని కూడా క్లియర్ కాబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక ఫిఫ్టీ ఎయిట్ జీవోకు సంబంధించి కొంత పెండింగ్ లో ఉంది. ఆ వాటికి సంబంధించి కూడా ప్రభుత్వం మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. ఇక ఫిఫ్టీ నైన్ జీవోకు సంబంధించి ఆ ఎన్నికల ముందు చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. ఆ దరఖాస్తులను పొడిగించడం ఆ పరిశీలించి కొన్ని క్లియర్ చేశారు. కానీ దాంట్లో చాలా అవకతవకలు జరిగాయని చెప్పేసి ఆరోపణలు అయితే వస్తున్నాయి. చాలా చోట్ల అంటే ఓపెన్ ల్యాండ్ లో ఎటువంటి నిర్మాణాలు లేకున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి అధికారులను వాళ్ళకు మేనేజ్ చేసుకొని ఇంటి నెంబర్లు తీసుకొని కొంతమంది ఫిఫ్టీ నైన్ కింద వాళ్ళు దరఖాస్తులు చేసుకున్నారు.
Right
మరి వాటికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాలి.
right Sunil, thank you.